హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి కొబ్బరి కారం పొడి. నోరు ఊరించే ఈ కొబ్బరి పొడి అన్నం, ఇడ్లీ, దోశలోకి భలే టేస్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి పొడిని చేయడం చాలా ఈజీ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అన్నం అంతా మొత్తం ఈ కొబ్బరి పొడితోనే తినేస్తాం, అంత బాగుంటుంది. ఈ కొబ్బరి పొడి కారం తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ఈ కొబ్బరి కారం కోసం ముందుగా పాన్లోకి 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, 10 ఎండుమిరపకాయలను వేసుకుని మంటను లోటు ఫ్లేమ్లో పెట్టి ఏవీ మాడకుండా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ఈ పప్పులన్నీ ఎర్రగా వచ్చే వరకు వేయించాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు వేసి వేయించుకోవాలి. చింతపండు ఎక్కువ వేయకూడదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. మీకు కావాలంటే 1 స్పూన్ నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నువ్వులు వేసుకుంటే స్టవ్ కట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి పొడి పొడి పొడిగా వస్తుంది. ఇవి చల్లారిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనం రైస్లో వేసుకుని తినటానికి బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత 1 కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొద్దిగా కొబ్బరి తగిలేలా వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి కొంచెం కనబడేటట్లుగా వేసుకుంటే అన్నంలో వేసుకుని తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం పాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి తీసుకున్నానండి. ఆవాలు చిటపట ఆడిన తర్వాత 10 వెల్లుల్లి రెమ్మలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం పోపుని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి. ఆ తర్వాత మాత్రమే ఈ కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. పొడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ పొడితోనే అన్నం మొత్తం కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.